వ్యవసాయం చేస్తాడు. కౌంట్ మిస్ అయ్యా తోటకూర 16. డైమండ్ 9. డైమండ్ 9 అంట. పప్పు చారు ఉప్పు చేప ప్రియ గారు. పప్పు చారు ఉప్పు చేప. ఒసేయ్ లైక్ కొడుతున్నావు, సబ్స్క్రైబ్ కొడుతున్నావా లేదా అన్ని ఐడీలతో? కన్నాగాడు ఎవడు మళ్ళా వచ్చాడు 17. ఇది ఇంకా మీ బట్టలు ఐరన్ చేయడం అవ్వలేదా? అది అవ్వదండి. అది ఫాస్ట్గా అయిపోతే ఇంకే. కన్నాగాడు ఎవడు మళ్ళా వచ్చాడు. అయ్యా అవేమి న్యాయం, ఇదేమి అన్యాయం? అన్నీ మనయే. అక్క డుర్రు సౌండ్ ఆపు ప్లీజ్. ఎవరి రౌడీ? సారీ రా, ఐరన్ చేయాలి కదా నాన్న, ఆపేస్తే ఎలా? కొడతారా వాళ్ళు? ప్రియా గారు మా లవర్కి పెళ్ళి అయిపోయింది. అయ్యయ్యో. భోజనం చేశారా దినేష్ గారు? పెళ్లి భోజనం చేశారా అయితే? మీకు ఎప్పుడు టైం ఎంత అయింది? 4 అయిందండి. 4:03 minutes అయింది. నాని అసలు నువ్వెవరు? తెలుసు, భలే ఉన్నాయి ఐడీస్. మీ ఇష్టాలు మీ అలవాట్లు అన్నీ కలిపి పెట్టారు. Intelligent rowdy girl ID think so. ఆ ఐరన్ మంచి నాకు పంపు, మిషన్ పంపుతాను లేరా. ఉమేష్ మహేష్ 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 పంపుతా పంపుతా. నా నేమ్ దివాకర్. వదినకి మర్దిని, వదినకి మర్దిని. వదినకు ఒక్కసారి బిందెకు బిక్కుసారి బంగారు జడకుచ్చులు మా వదిన. అరే జడే లేదురా, జడ కుచ్చులు నుంచి వస్తాయి మాకు. 5:33. తెలుసు తెలుసు. తిన్నా ప్రియా గారు. మనీ మీ పేరేంటి అసలు?
మరి నీ పేరేంటి అసలు? రౌడీ గర్ల్ నీ పేరంటే చెప్పవమ్మా. అబ్బో! మా అక్కకి చెల్లిని నేను. షాహినా. షహీనా. మళ్ళా ఒక ఐడి నా 90 అవుతాయి. Song super. Thank you Ram. అరే ఇన్స్టాలో షేర్ చేయండి రా లైవ్ మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేయమనంట్రా. 2K దగ్గరగా ఉన్నాం, అట్లా కొంచెం ఇంకా దగ్గరగా తీసుకెళ్ళండి. చిచ్చి, నా గురించి నేనే చెప్పుకోవాల్సి వస్తుంది వదినా, కొంచెం హైడ్ ఇవ్వచ్చుగా. సారీ సారీ రా. ఇక్కడ నేను మీ నాని అని ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా. మా మరిది గారు కొత్తగా న్యూ ఛానల్ స్టార్ట్ చేశారు. ప్లీజ్ మన తరపున సబ్స్క్రైబ్ చేయండి. దినేష్ గారు, మీకు బ్లూ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేయండి తనకి. దినేష్ గారు, మీకు బ్లూ ఇస్తాను చూడండి. దినేష్ గారు ప్లీజ్ తనకి సబ్స్క్రైబ్ చేసి రండి, ఓకేనా? బ్లూ ఇచ్చాను చూడండి మీకు. షా ఐడి వచ్చింది కానీ గెస్ చేయలేదు అసలు. మిస్ పూర్ నేను. ఐరన్ చేస్తున్నారా? అవునవునండి, ఐరన్ చేస్తున్నాను స్వప్న సిస్టర్.